హాయ్ అందరికీ, welcome to my channel. నేను మీ గిరిజ్యోతి. ఇంట్లో కేక్ చేసేటప్పుడు ఎప్పుడు ప్లెయిన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ఇంట్లో ఉన్న బీట్రూట్తో మంచి కలర్ఫుల్గా కేక్ చేసుకోవచ్చు. ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నేను కేక్ ఇంట్లో ఎప్పుడు ఎట్లా చేస్తున్నా మీకు చూపిస్తాను, చూసేయండి. కేక్ కలర్ఫుల్గా కనిపించాలని ఒరిజినల్ కలర్స్ వాడితే బాగుంటుందని నేను బీట్రూట్తో ట్రై చేసిన, చాలా బాగుంది కేక్. నేను చేసే కేక్ రెండు సరిపోతాయి. బీట్రూట్ పైన తోలు తీసి దీన్ని సన్నగా తురుముకోవాలి. సన్నగా తురుముకుంటేనే జ్యూస్ అనేది ఎక్కువ వస్తుంది. దీన్ని ఒక స్ట్రైనర్లో వడగట్టుకున్న తర్వాత మిగిలిన ఈ బీట్రూట్ తురుమును కూడా ఫేస్కి మాస్క్ లాగా అప్లై చేసుకోవచ్చు. కొంచెం శనగపిండి అయినా బియ్యం పిండి అయినా వేసి స్కిన్ చాలా స్మూత్ గా అవుతుంది. ఈ బీట్రూట్ రసాన్ని సన్నని మంట మీద కలుపుతూనే ఉండాలి. ఇది కొంచెం తిక్కుగా అయితే సరిపోతుంది. మంచి కలర్ అయితే వచ్చింది. కేక్ కోసం నేను 2 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నా. మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. 2 కప్పుల మైదాకు 1 కప్ షుగర్ ని పౌడర్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్, ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, పావు స్పూన్ వంట సోడా ఇవన్నీ వేసి వీటిని బాగా జల్లించి ఇంకో బౌల్లో హాఫ్ కప్ ఆయిల్, హాఫ్ cup పాలు, 1 కప్ పెరుగు వేసుకొని ఇందులో కొంచెం వెనిలా ఎసెన్స్ వేసుకొని, వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి నురుగు వచ్చే వరకు. నేను ఎగ్స్ వేయకుండా పెరుగు వేసుకున్నా. ఎగ్స్ కంటే కూడా పెరుగు వేస్తేనే చాలా టేస్టీగా వస్తుంది కేక్. ఇలా కలిపిన దాన్ని పిండిలో వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఈ స్పూన్తో ఇట్లా కేకును కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలపాలి, ఆపోజిట్ డైరెక్షన్లో కలపొద్దు. నేను ఎట్లా కలుపుతున్నానో చూడండి, అదే డైరెక్షన్లో కలుపుకోవాలి. దీంట్లో మనం ఉడికించుకున్న బీట్రూట్ సిరప్ను వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. కలుపుతుంటేనే మంచి కలర్ వచ్చింది కదా. దీన్ని ఇట్లనే వన్ డైరెక్షన్లోనే కలుపుతూనే ఉండాలి. అప్పుడు పైన బబుల్స్ రాకుండా కేక్ స్పంజ్ లాగా బాగా వస్తుంది. నా దగ్గర ఈ కేక్ మోల్డ్స్ ఉంది, దీంట్లోనే నేను చేస్తున్నా. దీన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసి పైన పొడి పిండి వేసి పిండి అంతా బయటకు చల్లేసి దీంట్లో ఇప్పుడు కేక్ బ్యాటర్ వేసుకొని, ఈ బ్యాటర్ వేసిన తర్వాత దీన్ని ఒక 2-3 సార్లు కింద ట్యాప్ చేస్తే పైన ఏమైనా నురుగులు వస్తే నురుగులన్నీ వెళ్ళిపోయి కరెక్ట్గా వస్తుంది. ఒక గిన్నెలో సాల్ట్ వేసి దాంట్లో ఒక స్టాండ్ పెట్టి దీన్ని ఒక 15 నిమిషాలు బాగా హీట్ చేసిన తర్వాత ఈ కేక్ బ్యాటర్ను ఇందులో పెట్టాలి. నాది వెడల్పు ఎక్కువ ఉన్నందువల్ల నేను డైరెక్ట్ చేతితో పెట్టిన, కొంచెం వెడల్పు ఉంటే చేయి కాలకుండా ఉంటుంది. ఒక 10 నిమిషాలు దీన్ని మూత పెట్టిన తర్వాత దీంట్లో నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా, బాదాం, కాజు ప్లెయిన్గా కూడా వేసుకోవచ్చు. 10 నిమిషాలు అయింది, ఇంకా అది కాలేదు కదా, ఇంకొక 10 మినిట్స్ పెడితే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టిన కేక్ అంతా నేను 20 మినిట్స్లో కేక్ మొత్తం అయిపోయింది. ఇది లైటింగ్ వల్ల కొంచెం కలర్ఫుల్గా కనిపించలేదు. ఒరిజినల్ కలర్లు ఏవి హీట్ చేసినా దాని కలర్ అంతా పోతుంది, లైట్ కలర్లో వస్తుంది ఏదైనా. ఈ కేక్ కూడా లైట్ పింకిష్ కలర్లో వచ్చింది. కేక్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఆర్టిఫిషియల్ కలర్స్ అయితే ఎంత హీట్ చేసినా అది కెమికల్ వేయడం వల్ల లాస్ట్ వరకు అదే కలర్స్ ఉంటుంది. బీట్రూట్ అయితే ఒరిజినల్ కలర్, టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంట్లో చిన్న చిన్న బర్త్డే పార్టీస్ కానీ, ఇంట్లో ఏవైనా స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు కానీ ఇంట్లోనే కలర్ఫుల్ కేక్ రెడీ చేసుకోవచ్చు. ఈ కేక్ రెసిపీ ఎంత మందికి నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.